బుధవారం రోజు ఎవరైతే ఆ అయ్యప్ప స్వామికి అలాగే ఆ వినాయకుడికి గనక పూజ చేసుకుంటారో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉంటాయని ఒక నమ్మకం. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను వెనస్డే రోజు ఏ విధంగా పూజ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకరైతే నన్ను కామెంట్లో అడుగుతూ ఉన్నారు, అక్క మీరు వెనస్డే రోజు అయ్యప్ప స్వామికి ఏ విధంగా పూజ చేసుకుంటారు, ఆ పూజా విధానాన్ని మాతో షేర్ చేసుకోరా ప్లీజ్ అని అడిగారు. అందుకోసమే తన కోసం అనేసి ఈ రోజు అయితే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను వెనస్డే రోజు ఇప్పుడని కాదండి, మేము మా ఇంట్లోకి ఆ అయ్యప్ప స్వామి వచ్చి ఆల్మోస్ట్ 18 ఇయర్స్ అవుతుందండి. మా పెళ్ళయ్యి 18 కంప్లీటెడ్, 19 ఇయర్స్. మాకు నా పెళ్ళైన 1 ఇయర్కే మా వారు అయ్యప్ప దీక్ష తీసుకున్నారన్నమాట. అంటే మాకు పిల్లలు కొంచెం లేట్ అయ్యారు. అంటే పిల్లలు లేట్ అయ్యారని కాదు కానీ మా వారికి ఎందుకో ఆ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలని అనిపించిందంట. అందుకోసం అనేసి తను ఇక నేను అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటానమ్మా అని మా అత్తమ్మతో చెప్తే, మా అత్తమ్మ అంటే అయ్యప్ప స్వామి దీక్ష అంటే అంతకుముందు మాకు చాలా భయం అన్నమాట. అంటే చాలా నిష్టగా ఉండాలి. అప్పటి వరకు మా ఇంట్లో అంతగా పూజలు ఏం చేసేవాళ్ళం కాదండి. మామూలుగా అయితే మా అత్తమ్మ శుక్రవారం రోజు, శనివారం రోజు చిన్నగా జస్ట్ దీపారాధన చేసుకొని శనివారం రోజు ఫాస్టింగ్ ఉండేదన్నమాట. ఇక అయ్యప్ప స్వామి పూజ అంటే చాలా చాలా నిష్టగా ఉండాలి కదా. ఇక అందుకోసం అనేసి మా అత్తమ్మ కొంచెం అయ్యప్ప స్వామి అంటే భయం వేసింది మా అత్తమ్మకి. మనకు వద్దులే నాన్న, నువ్వు అవన్నీ కాపాడగలుగుతావో కాపాడలేవో, చాలా నిష్టగా ఉండాలి, అయ్యప్ప మాల వద్దు అనుకుంటా మా అత్తమ్మ చెప్తే మా ఆయన వినలేదు. నాకెందుకు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలని ఉందమ్మా, ఇక నేను తీసుకుంటాను, నేను ఫిక్స్ అయిపోయినా అని అంటే ఇక సర్లే అనేసి మా అత్తమ్మ కాదనలేక సరే అని ఒప్పుకుంది. అప్పటికి మా అత్తమ్మ మా మామయ్య బాగా టెన్షన్ పడ్డారండి. ఎందుకంటే కొంచెం కాపాడతారో కాపాడడో, ఎందుకంటే అప్పుడు ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువగా ఉండేది, కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉండేటోడు. అప్పటి వరకు దేవుడు అంటే ఏంటిదో మనం మామూలుగా ఇంట్లో దీపారాధన చేసుకున్నా కానీ ఆయనకు ఇష్టం ఉండేది కాదన్నమాట. దీపారాధన చేసుకొని తర్వాత బొట్టు పెట్టుకో అని అంటే కూడా వినేటోడు కాదు, అసలు ఆ ఇంట్రెస్టే చూపెట్టేటోడు కాదు దేవుడి మీద అంటే. ఆయనకు అప్పుడు చాలా చాలా తక్కువ భక్తి అంటేనే అసలు ఆయనకు, అంటే దేవుడు అంటే ఎక్కువ భక్తి ఉండేది కాదు. జస్ట్ నార్మల్గా దండం పెట్టుకో అని అంటే మా బలవంతానికి వచ్చి జస్ట్ దండం పెట్టుకొని పోయేటోడు. అలాంటి వాడు ఇలా అయ్యప్ప మాల దీక్ష తీసుకుంటా అంటున్నాడు, కాపాడుతాడో కాపాడలో లేని అంటే ఒక టెన్షన్ అనేది, ఒక భయం అనేది అందరికీ ఉంటుంది కదా అండి. మాకు కూడా అదే విధంగా మస్తు టెన్షన్ పడ్డాం. కానీ మా వారు అయ్యప్ప దీక్షలో ఉన్నంత నిష్టగా, అస్సలు ఎంత ఘోరాతి ఘోరమైన నిష్టగా అంటే నిష్టగా ఉన్నాడు. ఆ అయ్యప్ప స్వామి తనను అలా నిష్టగా ఉంచిపిచ్చాడేమో అనిపిస్తుంది. చాలా నిష్టగా అండి. వాష్రూమ్ పోతే తలస్నానాలు చేయాలి, ఆడవాళ్ళం కూడా వాష్రూమ్ పోయినప్పుడు తలస్నానం చేయాలి. మళ్ళీ ఇంట్లో అంటే మనం పీరియడ్స్ మనకు ఆడవాళ్ళకు పీరియడ్స్ అయినప్పుడు వాళ్ళ మొహం కూడా చూడకూడదు, అలా అని వాళ్ళతో కనీసం మాటలు కూడా మాట్లాడకూడదు, ఫోన్లో కూడా మాట్లాడకూడదు అన్నమాట. ఇక అప్పుడే మాకు పెళ్ళైన కొత్తలో ఇక అనేసి సర్లే ఎలాగైనా ఓకే పర్లే ఉంటాననేసి నేనైతే ఉన్నాను. నాకు పీరియడ్ వచ్చిందంటే నేను మా అత్తమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని అన్నమాట. ఇక మా అత్తమ్మ కంటే అప్పటికే పీరియడ్ స్టాప్ అయిపోయాయి. మా అత్తమ్మ ఇక వంట చేసి పెట్టేది. మా ఆయన అంటే భిక్షలు ఉంటాయండి మనకు, మధ్యాహ్నం భిక్షలు ఉంటాయి. కానీ భిక్షలు అంటే ఇక టైం ఉండదు కదా అండి, వాటికి కొంచెం పూజ అయిపోయేసరికి భిక్ష చేసేసరికి 2-3 అలా అవుతుందన్నమాట. ఇక కాబట్టి అవి కుదరకపోతే ఇంట్లోనే వంట చేసి పెట్టాలి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు కూడా పూజ ఉంటుంది. ఇక ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా నిష్టగా చేశామండి. నాకు ఇక తర్వాత నేను కన్సీవ్ అయ్యాను, మా పాప నా కడుపులోకి వచ్చేసింది అన్నమాట. ఇక మా పాప పుట్టింది. తర్వాత నెక్స్ట్ ఆ ఇయర్ నుంచి కంటిన్యూగా మా వారు 8 ఇయర్స్ మాల వేసుకున్నారు. మాల వేసుకున్న తర్వాత మళ్ళీ మాకు ఈ ఉద్యోగరీత్యా మేము ట్రాన్స్ఫర్ కావాల్సి వచ్చింది కాజీపేటకి. తర్వాత అప్పటి వరకు ఆఫీస్ డ్యూటీ అంటే మార్నింగ్ టైమింగ్స్ ఉండేవన్నమాట. మార్నింగ్ 6కి వెళ్ళి ఆఫ్టర్నూన్ 2 o'clockకి, మళ్ళీ ఒకవేళ 2 o'clockకి వెళ్ళిపోతే నైట్ 10 o'clockకి అలా టైమింగ్స్ ఉంటాయి. దానివల్ల కొంచెం ఈజీగానే నేను వంట చేసేదాన్ని, ఇంట్లో తినేసి తను డ్యూటీకి వెళ్ళిపోయేవారన్నమాట. అంతగా కష్టం అనిపించేది కాదు. ఇప్పుడు మా వారు డ్యూటీ చేసేది ఏంటి అంటే మెయిన్ లైన్. మా వారు లోకో పైలట్, ట్రైన్ డ్రైవర్ అన్నమాట. సో ఇక ఇప్పుడు మెయిన్ లైన్ వెళ్తే 2-3 డేస్ వరకు కూడా ఇంటికి రారు. అలాంటప్పుడు ఎక్కడెక్కడో స్టే చేయాల్సి ఉంటుంది. ఆ స్టే చేసిన దగ్గర మనం అనుకున్నట్టుగా ఫుడ్ దొరకదు కదా అండి. మనం ఇంట్లో అయితే చాలా నిష్టగా స్నానాలు అది చేసి కూడా నిష్టగా వంట చేసి పెడతాం. కానీ బయట అట్లా ఉంటుందా? ఉండదు కదా. అందుకోసం అనేసి ఇక అప్పటి నుంచి మాల వేసుకోవడం మానేశారు. మళ్ళీ తర్వాత ఇక నాకు తెలిసి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాతనే ఇట్లా మాల వేసుకుంటారేమో. కాకపోతే మేము ప్రతి సంవత్సరం కూడా ఆ అయ్యప్ప స్వామికి భిక్ష పెట్టుకుంటాము. కనీసం ఒక 10 మంది స్వాములనన్నా ఇంట్లో చేయగడిగించుకుంటామండి. మా గృహప్రవేశం అయిన తర్వాత 2 టైమ్స్ పడి పూజ పెట్టించుకున్నాము. ఇక మిగతాది మామూలుగా డే ఎప్పటికీ కూడా మేము ఖచ్చితంగా ఒక 11 మందికైనా ఆ అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టేసుకుంటాం అన్నమాట. ఇక పూజ విషయానికి వస్తే పూజను మనం ఆడవాళ్ళం కూడా చేసుకోవచ్చండి అయ్యప్ప స్వామికి. ఆడవాళ్ళం కూడా మనము అంటే విగ్రహాలు అలాంటివి అయితే నాకు తెలిసి అయితే విగ్రహాలు మేమైతే పెట్టుకోలేదండి. జస్ట్ నేను ఫోటోకి మాత్రమే సింగిల్గా అయ్యప్ప స్వామి ఉన్న ఫోటో మాత్రమే పెట్టుకొని పూజ చేసుకుంటాను. అయితే కొంతమంది ఇప్పుడు మనం ఆ అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు 3 అంటే విఘ్నేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, కుమారస్వామి ఈ ముగ్గురు కలిసిన ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోను పీఠం పెట్టుకొని ఆ ఫోటోకి వాళ్ళు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 3 పూటలు పూజ చేసుకుంటారు. అది వేరే పూజ అండి. మనం ఇప్పుడు చేసుకునేది మాత్రం నిత్య పూజ. నిత్య పూజకు ఆడవాళ్ళం కూడా చేసుకోవచ్చు, పర్లేదు. మా వారు మాల వేసుకున్నప్పుడు నేను కూడా 3 సార్లు పూజ చేసేదాన్నండి. అష్టోత్తరాలు చదివి నేను కూడా పూజ చేసేదాన్ని. కాకపోతే అభిషేకాలు అలాంటివి మాత్రం మన ఆడవాళ్ళం చేయకూడదు అని అంటూ ఉంటారు. ఇక మిగతా నార్మల్గా నిత్య పూజ మాత్రం ఖచ్చితంగా మనం కూడా చేసుకోవచ్చు, అందులో తప్పేమీ ఉండదు. ఆ స్వామివారికి అయితే మేము 18 ఇయర్స్ నుంచి పూజ చేసుకుంటున్నామండి. మేము ఎలాంటి భయాలకు కానీ మూఢనమ్మకాలకు కానీ పోకుండా మేము అయ్యప్ప స్వామికి చాలా చాలా బాగా పూజ చేసుకుంటాము. మాకంతా మంచి జరుగుతుంది, మీకు కూడా మంచి జరుగుతుందండి. అయ్యప్ప స్వామి అని అంటే చాలామంది భయపడిపోతారు. ఎందుకంటే అయ్యప్ప స్వామి అంటే చాలా నిష్టగా ఉండాలి, పూజ ఎలా చేయాలో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటారు. మేము కూడా అలా టెన్షన్ పడ్డ వాళ్ళమే. కాకపోతే మా ఇంట్లోకి అయ్యప్ప స్వామి వచ్చిన తర్వాత మాకంతా కలిసి వచ్చిందండి, అంతా బాగే జరిగింది. మా బాబు పేరు కూడా మణికాంత్ అని ఆ అయ్యప్ప స్వామి పేరు పెట్టుకున్నాము. మా గుండవేని ఇళ్ళల్లో ఆ అయ్యప్ప స్వామి మణికాంతులు, మణికంఠలు చాలామంది ఉంటారండి. అసలు చెప్పాలంటే మా ఊర్లో కూడా చాలామంది అయ్యప్ప మాల వేసుకుంటూ ఉంటారన్నమాట. చాలామంది పేర్లు కూడా మణికంఠ అని, అయ్యప్ప అని, హరిహర అని చాలా నేమ్స్ ఉంటూ ఉంటాయి. ఆ భయాలకి ఏమి పోవద్దండి. మనం ఏదైనా భక్తితో శ్రద్ధతో చేస్తే మనకు తెలియనప్పుడు ఆ స్వామివారే చూసుకుంటారు, అంతే తప్ప భయపడకూడదు. ఇక బుధవారం రోజైతే నేను ఆ అయ్యప్ప స్వామికి అష్టోత్తరాలు చదువుకుంటాను. తర్వాత శరణు ఘోషలు, 108 శరణు ఘోషలు ఉంటాయి. ఆ శరణు ఘోషలను కూడా చదువుకొని అయ్యప్ప స్వామికి దీపారాధన చేసుకొని మంచిగా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి ఆ స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించి నిష్ఠగా పూజ చేసుకుంటానండి. నాకు చాలా చాలా ఇష్టమైన దేవుడు. నా పెళ్ళి కాక ముందు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ నాకు వెంకటేశ్వర స్వామి అంటేనే ప్రాణం అండి. కాకపోతే తర్వాత ఆ అయ్యప్ప స్వామి అయితే మాకింట్లోకి కలియుగ దైవం అని చెప్పాలి. మా ఇంట్లో ఉన్న పరిస్థితులను ఇలా చిటికె వేసినట్టుగా చేంజ్ చేశారు. ఆ స్వామి మా లైఫ్లోకి వచ్చిన తర్వాత మా జీవితాలే మారిపోయాయండి. ఇది అంటే ఏదో నేను ఒక మీకు చెప్పాలని కాదు, ఇది నాకు ప్రత్యక్షంగా మేము అనుభవించింది మాత్రమే నేను మీతో షేర్ చేస్తున్నా అండి. నిజంగా అంటే నిజంగా ఆ అయ్యప్ప స్వామి గనక మా లైఫ్లోకి రాకపోతే మా లైఫ్ ఇలా ఉండేది కాదు, ఇంకో రకంగా ఉండేదేమో అని అది తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది. ఇక అలా ఉండే మా ఆయన్ని ఇలా భక్తిలోకి ఆ స్వామివారే దించారన్నమాట. ఇక ఇప్పుడు మాత్రం తనకు వీలైతే టైం దొరికితే ఖచ్చితంగా వెనస్డే రోజు పూజ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడండి. ఎక్కువగా మగవారు పూజ చేస్తే చాలా మంచిది. కాకపోతే వీలు కానప్పుడు వాళ్ళ డ్యూటీలు, వాళ్ళ ఇబ్బందులు అలాంటివి కూడా మనం దృష్టిలో పెట్టేసుకొని వాళ్ళని బలవంతం చేయకండి.
వాళ్ళకి ఇష్టమైతేనే పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. వాళ్ళకి ఇష్టం లేకుండా మనం బలవంతంగా చేస్తే వాళ్ళు నిష్టగా చేయలేరు, ఇష్టంగా చేయలేరు. అలాంటప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం పూజ చేసే కంటే మనము నిష్టగా మనం ఆడవాళ్ళమే పూజ చేసుకుంటుంది చాలా చాలా బెటర్ అని నేను నమ్ముతాను. మీతో కూడా అదే షేర్ చేసుకుంటా అండి. ఇక్కడైతే ఆ అయ్యప్ప స్వామికి ఈ విధంగా శరణుఘోషలు, అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చదువుకొని పూజ చేసుకుంటాను. ఇక ఇక్కడైతే ఫస్ట్ దీపపు కుందులు అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను. కడపలకు కూడా పసుపు రాసి బియ్యపిండితో ముగ్గులు వేసేసుకొని ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని తర్వాత దేవుడి దగ్గరికి వచ్చేసి ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను. మనం అయ్యప్ప స్వామికి అటుకులు బెల్లం నైవేద్యం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి అటుకులు బెల్లం నైవేద్యంగా పెడితే చాలా మంచిది. మీ ఓపిక, మీకు ఒకవేళ నైవేద్యాలు చేయాలనుకుంటే నైవేద్యాలు కూడా చేసి పెట్టేసేయచ్చు. నేనైతే ఎక్కువగా బెల్లం అటుకులనే పెడుతూ ఉంటాను. ఈ మధ్య కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా పెడుతున్నాను. ఆ ప్రసాదం పేరుతో అయినా మనం కొన్ని తింటే కొంచెం హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా, అందుకోసమే ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కూడా పెడుతున్నాను అన్నమాట. ఈ విధంగా సింపుల్గా మేమైతే మా ఇంట్లో ఆ అయ్యప్ప స్వామి పూజ చేసుకుంటామండి. మాకు చాలా చాలా మంచి జరుగుతుంది. మీకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ఆడవాళ్ళము అయ్యప్ప స్వామికి పూజ చేయకూడదు అని ఎక్కడా కూడా లేదండి. మనం ఆడవాళ్ళం కూడా మంచిగా పూజ చేసుకోవచ్చు, మంచిగా స్వామివారిని ఆరాధించవచ్చు. ఆ స్వామివారిని మనం ఇంట్లోకి ఆహ్వానించి మన బాధలన్నీ ఆ స్వామివారికి చెప్పుకుంటే ఆ స్వామివారే అంటే మన బాధలను తొలగిస్తారని నేను గట్టిగా ప్రగాఢంగా నమ్ముతాను. మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ మొట్టమొదటిసారిగా మనం ఏ పూజ చేసినా ఆ విఘ్నేశ్వరుడే కదా అండి ఫస్ట్. కాబట్టి ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతహే అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అంటూ ఫస్ట్ ఆ విఘ్నేశ్వర స్వామి శ్లోకం చదువుకున్న తర్వాత ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రియంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే అనే మంత్రాన్ని కూడా నేను చదువుకుంటానండి. తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ చిన్ని శ్లోకాన్ని కూడా చదువుకొని గాయత్రి మంత్రాన్ని చదువుకుంటాను. ఈ విధంగా ఈ ఫస్ట్ ఈ శ్లోకాలు అన్నింటినీ కూడా ఒక్కొక్కటి 5 సార్లు చదువుకున్న తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు శుక్రవారం అయితే అమ్మవారికి అష్టోత్తరాలు చేసుకుంటాను, శనివారం అయితే గోవిందనామాలు చదువుకుంటాను, బుధవారం అయితే ఆ స్వామివారికి అష్టోత్తరాలు చేసుకొని శరణుఘోషలు చదువుకొని నైవేద్యం సమర్పించి హారతులు ఇచ్చేసి ఆ రోజైతే పూజను ముగించుకుంటాను. మాకు వీలైనంత వరకు బుధవారం రోజు కొబ్బరికాయ కొట్టడానికి ప్రయత్నిస్తాము, వీలు కాని రోజు వదిలేస్తాము. ఈ విధంగా అయ్యప్ప స్వామి పూజను మాకు తోచినట్టుగా, మాకు తెలిసినట్టుగా, మాకు గురుస్వాములు చెప్పినట్టుగా మేము మా ఇంట్లో ఈ విధంగా అయితే పూజ చేసుకుంటామండి.
మాకు చాలా చాలా మంచి జరుగుతుంది. మీకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి devotional vlogs కోసం, ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఈ కంటెంట్ నచ్చితేనే, భక్తి ఉంటేనే ఈ వీడియోస్ చూడండి. భక్తి లేని వాళ్ళు ఈ వీడియోస్ చూసి ఏదో ఒక కామెంట్ మాత్రం పెట్టకండి. భక్తి ఉన్నవాళ్ళు, దేవుడు అంటే నమ్మకం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మన వీడియోస్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఏదైనా మనం నమ్మితే ఖచ్చితంగా ఆ స్వామివారు ఖచ్చితంగా మన కోరికలను నెరవేరుస్తారని నేను ప్రగాఢంగా నమ్ముతాను. నేను అడుగు తీసి అడుగు పెట్టాలన్నా ఆ స్వామివారి యొక్క కృపే అని నేను భావిస్తాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటాను. రేపు మరో మంచి డివోషనల్ వ్లాగ్స్తో లేకుంటే మంచి ఫ్యామిలీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజైతే స్వామివారికి ఈ విధంగా అయ్యప్ప స్వామికి ఒక చిన్న హారతి పాట కూడా ఉంటుంది. అది మళ్ళీ నేను షార్ట్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఇక్కడైతే ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందనేసి ఇప్పటికే ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.